ఎంతో రుచిగా ఉండేటువంటి సేమియా ఉప్మా రెసిపీని షేర్ చేస్తున్నానండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో చేస్తే భలే సూపర్గా ఉంటుందన్నమాట. చాలా సింపుల్ చేసుకోవడం, టేస్ట్ చూస్తే అదిరిపోతుందండి. ఇంకా బాణాలు పెట్టేసుకుని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి ముక్కలు వేసుకుని అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ఆనియన్ చీలికల్లా కట్ చేసుకుని వేసుకుని, అదేవిధంగా ఒక మూడు పచ్చిమిర్చి స్లిట్ చేసుకుని వేసుకున్నాం. కొంచెం కరివేపాకు వేసుకుని అది ఫ్రై అవుతుండగా ఒక పెద్ద సైజు టమాటాని ఈ విధంగా క్యూబ్స్లో కట్ చేసుకుని వేసుకున్నామండి. అది కొంచెం ఫ్రై అవుతుండగా దీంట్లో రుచికి సరిపడా సాల్ట్, అదేవిధంగా ఇక్కడ ఒకటిన్నర కప్పు సేమియాని యాడ్ చేస్తున్నానండి. ఈ ఆయిల్లోను ఆ పోపుతో పాటు చక్కగా వేగనివ్వాలండి. వేసినప్పుడు ట్రాన్స్పరెంట్ కలర్ ఉంటుంది, మనం ఫ్రై చేసే కొద్దీ అది ఏమవుతుందంటే వైట్ కలర్లోకి మారుతుంది అనమాట. అది ఇండికేషన్ పర్ఫెక్ట్గా వేగిందంటానికి. ఇప్పుడు ఒక సైడ్ మనం హాట్ వాటర్ రెడీ చేసి పెట్టుకుంటాం. ఒక కప్పుకి వన్ అండ్ హాఫ్ చొప్పున వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక గ్లాస్ తీసుకుంటే గ్లాసున్నర వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఐదు నిమిషాల్లో ఉడికిపోతుందండి. మనకి సేమియా ఉప్మా రెడీ అయిపోయింది సర్వ్ చేయడానికి. ఎసర్లో మనం కూల్ వాటర్ కాకుండా హాట్ వాటర్ వేసుకుంటే బాగుంటుందండి. ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసేయడమే. ఎంత అద్భుతంగా ఉంటుందో దీని రుచి నేను చెప్పలేను. డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు చాలా చాలా నచ్చుతుంది. మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.